నమస్కారం, నా పేరు త్రిష. channel9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సంఘంలో దుర్గాదేవి అలంకారం, భక్తులకు కన్నుల పండుగ దేవీ దర్శనం. పెన్షన్లను పంపిణీ చేసిన కలెక్టర్. ఏఐ సాంకేతికతపై దృష్టి పెట్టిన మంత్రి నారాయణ. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ చేసిన గిరిధర్ రెడ్డి. ఇరుకళల పరమేశ్వరి ఆలయాన్ని దర్శించిన పొంగూరు రమాదేవి. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో సీఎం సహాయ నిధి కింద సీఎం రిలీఫ్ ఫండ్ 65 మందికి ఈ ఒక్క రోజుకు ఇవ్వడం జరిగింది. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో కూటమి వచ్చాక ఆరోగ్యం బాగాలేని వారికి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ప్రతి ఒక్కరికి అందజేయడం జరుగుతుందని, అందులో భాగంగా మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సహకారంతో రూరల్లో ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రూరల్లో 216 మందికి 2,43,00,000 రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలియజేశారు.
రోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయ నిధి కింద సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు 65 మందికి 38 లక్షల రూపాయలు ఒక్కరోజే ఇవ్వడం జరిగింది. మీకందరికి కూడా తెలుసు, గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టిన వెంటనే తొందరగా ఇచ్చేస్తున్న ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వానిదని చెప్పక తప్పదు. అదేవిధంగా ఏదైతే గతంలో యువగళం పాదయాత్ర కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పర్యటించినప్పుడు ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేద వర్గాల కష్టం చూసి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎంత ముఖ్యమో ఆ రోజే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఈరోజు దాదాపు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 216 మందికి దాదాపు 2,43,00,000 రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వానిది. ప్రత్యేకంగా ఒక కుటుంబంలో ఏదన్నా ఆరోగ్యం బాగలేకపోతే అది కుటుంబ పెద్దకు కానీ ఇతరులకు కానీ ఆ కుటుంబం ఎంత కలత చెందుతుందో కూడా మనందరికి కూడా తెలిసిన విషయమే. అయితే కొంతమంది డబ్బులు లేక పేద వర్గాలు కానీ మధ్యతరగతి కుటుంబీకులు కానీ చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకుని ఎప్పుడూ లేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పెట్టిన వెను వెంటనే అతి త్వరగా ఇస్తూ ఎన్నో ప్రాణాలు కాపాడిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ వహిస్తూ ఎప్పుడు ఎవరు వచ్చినా నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఎటువంటి సిఫార్సులో ఎటువంటి నాయకుడు అలా లేకుండా నేరుగా వచ్చి ఎమ్మెల్యే గారి ఆఫీసులో ఇచ్చిన వెను వెంటనే దాన్ని పంపిస్తూ ఫాలో అప్ చేస్తూ అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరికి కూడా అందించేదానికి అందరం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు రావడం గతంలో మనం ఎప్పుడు కూడా చూడలేడు. మొట్టమొదటిసారిగా ఈ 1.5 ఇయర్ లోనే అన్ని నియోజకవర్గాలు కానీ రాష్ట్రంలో కానీ ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో మధ్యతరగతి కుటుంబీకుల పట్ల ఒక ప్రభుత్వం ఎలా ప్రవర్తించాలో కూడా మనందరికి కూడా అర్థం పట్టినట్టు కనపడతా ఉంది. అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి నిరంతరం జరుగుతూ సంక్షేమం ఏదైతే మాట ఇచ్చారో సూపర్ 6 లో భాగంగా సంక్షేమ పథకాలు అన్ని కూడా అమలు చేస్తూ, అదేవిధంగా మిగతా ఇటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇతర చిన్న చిన్న సమస్యలు ఏదున్నా కూడా అన్ని విధాల అందరినీ వారు వీరనే తేడా లేకుండా ఆదుకుంటున్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీ అందరి ఆశీస్సులు అటు కూటమి ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నిరంతరం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల సేవ ప్రజల లక్ష్యంగా వాళ్ళ క్షేమమే సంక్షేమంగా భావిస్తూ పనిచేస్తున్న శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి కానీ, స్థానికంగా ఉండే కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ మిగతా కూటమి నాయకులందరికీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ కూడా మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నెల్లూరులో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. దీనిలో భాగంగా పనుతలవారి వీధిలోని మహాలక్ష్మమ్మ, మూలాపేటలోని ఇరుకలల పరమేశ్వరి ఆలయాల్లో మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. అమ్మవార్లకు పట్టు చీరలు సమర్పించి పొంగూరు రమాదేవి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శరత్ నవరాత్రుల్లో మహర్నవమి అమ్మవారు మహిషాసురుని వర్ధించి మహిషాసుర మర్దినిగా అవతరించి ఆ రూపంలో ఈరోజు పూజలు అందుకుంటున్న రోజు. ఆ మహిషాసుర మర్దినిని దర్శించుకొని ప్రార్థన చేసుకోవటము చాలా ఆనందంగా ఉంది. పంతులారి వీధిలోని అమ్మవారి టెంపుల్లో గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రావటము, అమ్మవారిని దర్శించుకోవటము, ప్రార్థించుకోవటము జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను, కార్యకర్తలు కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, అందరూ కూడాను చాలా భక్తి శ్రద్ధలతో ఈ టెంపుల్లో పూజలు అమ్మవారికి చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ దర్శించుకోవటము చాలా ఆనందంగా ఉంది. ఈ మహర్నవమి సందర్భంగా నెల్లూరు నగర వాస్తువులందరికీ కూడాను ప్రత్యేకించి దసరా నవరాత్రి శుభాకాంక్షలు.
సంగంబండ్ల కేంద్రంలోని శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు దుర్గాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు స్వామి అమ్మవార్లు దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం పల్లకీ సేవ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కీర్తిశేషులు కాలం పద్మారెడ్డి జ్ఞాపకార్థం ధర్మపత్ని జ్యోతమ్మ, కుమారుడు కాలం పృథ్వీ దంపతులు ఉభయకర్తలుగా వ్యవహరించారు.
యుక్తాయాం శుభనక్షత్ర శుభాని మహాలక్ష్మీ మహాశ్రీ కామాక్షి దేవత దేవత సంపాదిత పూజనం కరిష్యే నమః. పాదవంశోద్భవస్య జ్యోతిర్మనామ్యాః.
దక్షిణ కొరియాలో నాలుగో రోజు మంత్రి నారాయణ పర్యటన కొనసాగుతోంది. స్మార్ట్ సిటీల నిర్మాణం అధ్యయనం, రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం మంత్రి దక్షిణ కొరియాలో పర్యటిస్తున్నారు. సియోల్ సమీపంలో జరుగుతున్న స్మార్ట్ లైఫ్ వీక్ ఎక్స్పో 2025ను మంత్రి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు సందర్శించారు. అనంతరం సిటీ నెట్ సీఈఓ చాంగ్ జే బోక్తో సమావేశమయ్యారు. దక్షిణ కొరియాలో నాలుగో రోజు మంత్రి నారాయణ పర్యటన కొనసాగుతోంది. స్మార్ట్ సిటీల నిర్మాణం అధ్యయనం, రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం మంత్రి దక్షిణ కొరియాలో పర్యటిస్తున్నారు. సియోల్ సమీపంలో జరుగుతున్న స్మార్ట్ లైఫ్ వీక్ ఎక్స్పో 2025ను మంత్రి నారాయణ, సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు సందర్శించారు. అనంతరం సిటీ నెట్ సీఈఓ చాంగ్ జే బోక్తో సమావేశమయ్యారు. మూలాపేటలోని ఇరుకలల పరమేశ్వరి అమ్మవారిని డీఎస్పీ సింధుప్రియ దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆమెకు స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ సింధుప్రియ మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు ప్రజలు సుఖ సంతోషాలతో విజయదశమి జరుపుకోవాలని కోరారు. అనంతరం ఇరుకలల పరమేశ్వరి ఆలయ చైర్మన్ ఒట్టూరు సురేంద్ర యాదవ్ మాట్లాడుతూ మహిషాసుర మర్దిని అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. సాయంత్రం కుంభాభిషేకం జరుగుతుందని ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారిని దర్శించుకోవాలని ఆయన కోరారు.
ముందుగా నెల్లూరు ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ నవరాత్రులు అందరూ చాలా బాగా జరుపుకొని ఉంటారు నెల్లూరులో. అట్లనే రేపు విజయదశమి కూడా చాలా అందరూ ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చే విజయదశమి కల్లా మీరు అనుకునేవి ఏవైతే ఉంటాయో అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే పండుగలు ఏవైనా కూడా మనం సేఫ్గా క్రాకర్స్ కాల్చడం కానీ ఏదైనా కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని ప్రాపర్ మెజర్స్ తీసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైనా బంగారు వస్తువులు ఇలాంటివి ఏమైనా వేసుకొని వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. స్నాచింగ్స్ అట్లాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి మీ సేఫ్టీ ముందు చూసుకొని గుళ్ళకు వెళ్ళినప్పుడు కానీ బయటికి వచ్చేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను మరీ మరీ.
ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా బుధవారం పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలోని మూలాపేట ఈఎస్ఆర్ఎం స్కూల్ సమీపంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. గతంలో ఎలక్ట్రీషియన్ గా పనిచేసి 3 సంవత్సరాలుగా మంచానికే పరిమితమైన పక్షపాత రోగి సిరివెల్ల శ్రీనివాస్ కు 15,000, ఒంటరి మహిళ శారదకు 4,000 పింఛన్లను పంపిణీ చేసి వారి ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. శ్రీనివాస్ యొక్క మెడికల్ రిపోర్ట్లను స్వయంగా కలెక్టర్ పరిశీలించారు. ప్రతి నెల 1వ తేదీన పేదల సేవలో ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా బుధవారం పంపిణీ చేశారు. నెల్లూరు నగరంలోని మూలాపేట ఈఎస్ఆర్ఎం స్కూల్ సమీపంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ పాల్గొన్నారు. గతంలో ఎలక్ట్రీషియన్గా పనిచేసి 3 సంవత్సరాలుగా మంచానికి పరిమితమైన పక్షవాతం రోగి సిరివెల్ల శ్రీనివాస్కు 15,000, ఒంటరి మహిళ శారదకు 4,000 రూపాయల పింఛన్లను పంపిణీ చేసి వారి ఆరోగ్య పరిస్థితి, యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. శ్రీనివాస్ యొక్క మెడికల్ రిపోర్టులను స్వయంగా పరిశీలించారు. అవసరమైతే ఎంఆర్ఐ స్కాన్ తీయించాలని, ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలోని న్యూరాలజీ డాక్టర్ ఫనీకి చూపించాలని సూచించారు. జిల్లా కలెక్టర్ స్వయంగా ఇంటికి వచ్చి పింఛన్లు అందించడం పట్ల కుటుంబ సభ్యులు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కలెక్టర్ వెంట నగరపాలక సంస్థ కమిషనర్ నందన్, సచివాలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.